బంగ్లాదేశ్లో ఉన్న హిందూ సోదరుల రక్షణ కోసం ప్రతి ముస్లిం కూడా తన గొంతు వినిపించాల్సినటువంటి సమయం ఇది. దీపు చంద్రదాస్ ఘోరమైన హత్యను మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఖండించాలి. మౌనంగా ఉంటే మీరు కూడా ఆ హత్యను సమర్థించిన వారవుతారు. బంగ్లాదేశ్ సెక్యులర్ దేశంగా ఉంటేనే సురక్షితం. అక్కడ ఉన్మాద శక్తులను ఆట కట్టించే ప్రభుత్వం ఎంతైనా అవసరం ఉంది. మతోన్మాదులు ఎవరైనా సరే సమాజానికి వారు చీడపురుగులు. బంగ్లాదేశ్లో ఉన్న హిందూ సోదరుల రక్షణ కోసం భారత్లో ఉంటున్న ప్రతి ముస్లిం కూడా వారికి అండగా నిలబడాలి. అలాగే భారత ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. అసలు బంగ్లాదేశ్లో ఒక హిందూని అతి కిరాతకంగా ఎందుకు చంపారు, అక్కడ ఏం జరుగుతుంది, ఇప్పుడు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డిసెంబర్ 18, 2025న మైమెన్సింగ్ జిల్లాలోని భాలుకా ప్రాంతంలో గార్మెంట్ ఫ్యాక్టరీ కార్మికుడైనటువంటి దీపు చంద్రదాస్ అనే 25 ఏళ్ల హిందూ యువకుడు మతపరమైన ఆరోపణలతో పాశవికంగా కొట్టి చంపబడ్డాడు. ఆ తర్వాత అతని మృతదేహాన్ని చెట్టుకు కట్టి నిప్పు పెట్టారు. ఇది దేశవ్యాప్తంగా మరియు అంతర్జాతీయంగా భారీ ఆందోళన కలిగించింది. దీన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నాను. నేను మాత్రమే కాదు, మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈ అమానవీయ చర్యను ఖండించాలి. అయితే ఈ హింస షరీఫ్ ఉస్మాన్ హాదీ మరణం తర్వాత మరింత పెరిగింది. ఎందుకంటే అతని మరణానికి నిరసనలు హింసాత్మకంగా మారి మైనారిటీలపై, మీడియా కార్యాలయాలపై దాడులకు దారితీశాయి. ఈ విధంగా బంగ్లాదేశ్లో పరిస్థితులు చాలా దారుణంగా మారాయి. 2024లో విద్యార్థుల ఉద్యమంతో మొదలైన అల్లర్లు ఇప్పుడు మతపరమైన హింసగా, రాజకీయ సంక్షోభంగా మారి దేశాన్ని కుదిపేస్తున్నాయి. ప్రభుత్వం ఈ ఘటనను ఖండించింది, కొందరిని అరెస్టు కూడా చేసింది. కానీ దేశంలో ఉద్రిక్తతలు ఇంకా తగ్గలేదు. బంగ్లాదేశ్లో జరిగిన హింసకు మూల కారణం ఇన్ఖిలాబ్ మంచా అనేటటువంటి సంస్థ స్పోక్ పర్సన్ షరీఫ్ ఉస్మాన్ హాదీ హత్య. గత శుక్రవారం డిసెంబర్ 12, 2025 ఢాకాలోని బిజియాగర్ ప్రాంతంలో మసీద్ నుంచి బయటకు వెళ్తున్న సమయంలో హాదీపై ముసుగు ధరించిన వ్యక్తులు కాల్పులు జరిపారు. బుల్లెట్ అతని తలలోకి దూసుకువెళ్లడంతో అతను తీవ్రంగా గాయపడ్డాడు. అనంతరం మెరుగైన చికిత్స కోసం డిసెంబర్ 15న ఆయన్ను విమానంలో సింగపూర్ తీసుకువెళ్లారు. కానీ డిసెంబర్ 18, 2025న సింగపూర్లో చికిత్స పొందుతూ హాదీ మరణించాడు. ఉస్మాన్ హాదీ హంతకులను 24 గంటల్లోగా అరెస్టు చేయాలంటూ ప్రభుత్వానికి ఇన్ఖిలాబ్ మంచ్ అల్టిమేటం జారీ చేసింది. అయితే ఈ దాడి చేసిన వారు అవామీ లీగ్ షేక్ హసీనా పార్టీ సభ్యులని, వారు భారత్లో ఆశ్రయం పొందారని ఆరోపణలు వచ్చాయి. ఈ వార్త వ్యాప్తి చెందగానే ఢాకా మరియు దేశవ్యాప్తంగా నిరసనలు ప్రారంభమయ్యాయి. నిరసనకారులు బంగ్లాదేశ్ వీధుల్లోకి వచ్చారు. ఢాకాలోని ప్రథమ్ ఆలో, డైలీ స్టార్ వంటి ప్రముఖ వార్తాపత్రికల కార్యాలయాలపై దాడులు చేసి నిప్పు పెట్టారు. షేక్ ముజిబుర్ రెహమాన్ ఇల్లు, ఛాయానాథ్ సంస్కృతి భవన్పై దాడి చేసి నిప్పు పెట్టారు. దీంతో పాటు షేక్ ముజిబుర్ రెహమాన్ ఇల్లు, ఛాయానాథ్ సంస్కృతి భవన్పై దాడి చేసి నిప్పు పెట్టారు. దీంతో పాటు చిట్టాగాంగ్ రాజ్షాహి అవామీ లీగ్ కార్యాలయపై దాడులు జరిగాయి. ఉస్మాన్ హాదీ 2024లో షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూల్చివేసిన విద్యార్థి ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఉస్మాన్ హాదీ. అతను ఇన్ఖిలాబ్ మాంచా అనే సంస్థ స్పోక్ పర్సన్గా ఉన్నాడు మరియు ఇండియాను విమర్శించేవాడు, ఇండియాతో స్నేహం లేదా మంచి సంబంధాలు ఉండకూడదని అనేవాడు కూడా. ఇలా హాదీ మరణ వార్త వ్యాప్తి చెందగానే ఢాకాతో సహా దేశవ్యాప్తంగా నిరసనలు ప్రారంభమయ్యాయి. ఈ నిరసనలు హింసాత్మకంగా మారి ప్రముఖ వార్తాపత్రికలైనటువంటి ప్రోతమ్ ఆలో మరియు the daily star కార్యాలయాలపై దాడులు కూడా జరిగాయి. ఆ కార్యాలయాలను ధ్వంసం చేసి నిప్పు పెట్టారు. ఈ విధంగా వార్తాపత్రికల కార్యాలయాలపై ఎందుకు దాడి చేశారు అంటే నిరసనకారులు, ముఖ్యంగా హాదీ మద్దతుదారులు మరియు ఇండియాకు వ్యతిరేక గ్రూపులు ఈ రెండు పత్రికలను ఇండియాకు అనుకూలంగా ఉంటాయని షేక్ హసీనా అవామీ లీగ్ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చాయని ఆరోపించారు. హసీనా ప్రభుత్వం ఇండియాతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉండేది. హసీనా ఇప్పుడు భారత్లో ఆశ్రయం పొంది ఉంది. కాబట్టి భారత్ వ్యతిరేక ఆలోచనలు ఉన్న హాదీ మద్దతుదారులు ఈ పత్రికలను లక్ష్యంగా చేసుకున్నారు. ఈ పత్రికలు సెక్యులర్ మరియు ప్రోగ్రెసివ్గా పరిగణించబడతాయి, కానీ నిరసనకారుల దృష్టిలో అవి భారత్ మరియు హసీనా అనుకూల వార్తలు ప్రచురిస్తాయనే ఆరోపణలున్నాయి. నిరసనకారులు వీటిని ఇండియాకు చాలా క్లోజ్ మరియు హసీనా సహాయకులు అని అంటారు. అంటే ఈ పత్రికలు భారత్ మరియు హసీనా అనుకూల వార్తలు రాసి హాదీని శత్రువుగా చూపించాయని, అది హత్యకు దారితీసిందని వాళ్ళ నమ్మకం. కాబట్టి కోపంతో ఆ కార్యాలయాలను దాడి చేసి నిప్పు పెట్టేశారు. అయితే దీనిపై మొహమ్మద్ యూనుస్ నేతృత్వంలోని మధ్యంతర ప్రభుత్వం ఈ హింసను ఖండించింది, శాంతి కోసం పిలుపునిచ్చింది. మొహమ్మద్ యూనస్ ఈ దారుణ హత్యలో పాల్గొన్న నేరస్తులందరినీ వీలైనంత త్వరగా శిక్షిస్తామని చెప్పారు. దేశాన్ని అస్థిరపరచాలనుకునే వారి ఉచ్చులో మనం పడకూడదు, మనమందరం ఐక్యంగా ఉండి ప్రజాస్వామ్యం, న్యాయం, ప్రజల హక్కులను స్థాపించే దిశగా దృఢమైనటువంటి చర్యలు తీసుకుందామని యూనస్ అనడం జరిగింది. అయితే ఇంకో విషయం ఏమిటంటే ఉస్మాన్ హాదీ ఎన్నికల్లో పాల్గొనడం వల్లే అతని హత్య చేశారని కొన్ని రిపోర్టులు చెప్తున్నాయి. అది ఎలా అంటే 2024లో బంగ్లాదేశ్లో విద్యార్థుల ద్వారా ఒక భారీ ఉద్యమం జరిగింది. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయమే. మొదట ఇది ప్రభుత్వ ఉద్యోగాల్లో కోటా సిస్టమ్ మీద ప్రారంభమైంది. కానీ ఆ తర్వాత అది మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వం మీదకు మళ్ళింది. హసీనా ప్రభుత్వం దీన్ని అణిచివేయడానికి ప్రయత్నించింది. దీంతో వందలాది మంది, అంటే కొన్ని అంచనాల ప్రకారం 1400 వరకు మరణించారు. ఈ ఉద్యమం వల్ల ఆగస్టు 5, 2024న షేక్ హసీనా రాజీనామా చేసి భారత్కు పారిపోయింది. ఆ తర్వాత నోబెల్ బహుమతి గ్రహీత అయినటువంటి మొహమ్మద్ యూనస్ నేతృత్వంలో ఒక ఇంటరీమ్ అంటే తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. ఇది దేశంలో సంస్కరణలు చేపట్టి నిష్పక్షపాత ఎన్నికలు నిర్వహించే బాధ్యత తీసుకుంది. ఈ ఉద్యమం తర్వాత బంగ్లాదేశ్లో మొదటి సార్వత్రిక ఎన్నికలు 2026 ఫిబ్రవరి 12న జరగనున్నాయి. అయితే ఉస్మాన్ హాదీ ఎవరైతే హత్య చేయబడ్డాడో అతడు మోతీజిల్ షాజహాన్పూర్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఢాకా సెంట్రల్ ఏరియా నుంచి స్వతంత్ర అభ్యర్థిగా 2026 ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధమవుతున్నాడు. ఇప్పటికే ఎన్నికల ప్రచారం ప్రారంభించాడు. అంతేకాదు స్థానికంగా పబ్లిక్ కన్సల్టేషన్స్ మీటింగ్స్, మస్జిదులలో ప్రజల్లో మాట్లాడడం వంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇలా డిసెంబర్ 12, 2025న ఢాకాలోని బిజ్జన్ నగర్ ప్రాంతంలో ప్రచారం చేస్తుండగా ఇతనిపై కాల్పులు జరిపారు. తలకు బుల్లెట్ తగిలి తీవ్ర గాయాల పాలయ్యాడు. సింగపూర్లో చికిత్స పొందుతూ మరణించాడు. ఉస్మాన్ హాదీ హత్యకు ఖచ్చితమైన కారణం ఇంకా అధికారికంగా నిర్ధారణ కాలేదు. కానీ తాత్కాలిక ప్రభుత్వ నాయకుడు మొహమ్మద్ యూనస్ ఈ హత్యను ప్రణాళికబద్ధమైనటువంటి దాడిగా చెప్తున్నాడు. దీని ఉద్దేశం 2026 ఫిబ్రవరి 12 ఎన్నికలను అడ్డుకోవడం అని చెప్పాడు. హాదీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం ప్రారంభించిన కొద్ది రోజుల్లోనే ఈ దాడి జరగడం గమనార్హం. ఉస్మాన్ హాదీ భారత్ వ్యతిరేక దృక్పథం కలిగినటువంటి వ్యక్తి. ఇతను భారత్ బంగ్లాదేశ్ మీద ఆధిపత్యం చూపిస్తుందని, షేక్ హసీనాను భారత్ ఆశ్రయం ఇచ్చి బంగ్లాదేశ్ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటుందని తీవ్రంగా విమర్శించేవాడు. అతని సంస్థ ఇన్ఖిలాబ్ మంచ్ ఈ హత్యను భారత్ మద్దతు ఉన్న అవామీ లీగ్ లేదా హసీనా మద్దతుదారులు చేసిన హత్యగా ఆరోపిస్తుంది. కొందరి ఆరోపణల ప్రకారం దాడి చేసిన వారు భారత్కు పారిపోయారని, భారత్ వారిని అప్పగించాలని డిమాండ్ చేశారు. ఈ ఆరోపణల వల్ల హత్య తర్వాత భారీ నిరసనలు, భారత వ్యతిరేక ఆందోళనలు జరిగాయి. రోడ్లపై దిగి నినాదాలు చేశారు. సింపుల్గా చెప్పాలంటే హాదీ భారత్ను తప్పు పట్టేవాడు కాబట్టి అతన్ని చంపిన వాళ్ళ వెనక భారత్ ఉందని కొందరు నమ్మి కోపంతో ఆందోళన చేశారు. కానీ భారత ప్రభుత్వం ఈ ఆరోపణలను పూర్తిగా తిరస్కరించింది. మరోవైపు డిసెంబర్ 18, 2025 సాయంత్రం హాదీ మరణం రోజు మైమన్సింగ్ జిల్లాలోని భాలుకా ప్రాంతంలో దీపు చంద్రదాస్ అనే గార్మెంట్ ఫ్యాక్టరీ కార్మికుణ్ణి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై దూషణ చేశాడనే ఆరోపణలతో పాశవికంగా కొట్టి చంపారు. ఆ తర్వాత అతని మృతదేహాన్ని చెట్టుకు తలక్రిందులుగా కట్టి కిరోసిన్ పోసి నిప్పు పెట్టారు. ఈ ఘటన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అంతర్జాతీయంగా చాలా ఆందోళన కూడా జరిగింది. మరోవైపు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ అధిపతి మొహమ్మద్ యూనస్ ప్రభుత్వం ఈ హత్యను తీవ్రంగా ఖండించింది. కొత్త బంగ్లాదేశ్లో ఇలాంటి హింసకు ఎటువంటి స్థానం లేదు. ఈ దారుణమైన నేరంలో పాల్గొన్న వారిని ఎవరిని వదలము, వాళ్ళు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. ఈ హింసను ఐసోలేట్ కేసు అని చెప్పి మైనారిటీలపై వివక్షపూరితమైన దాడులు కాదని చెప్పింది. ర్యాపిడ్ యాక్షన్ బెటాలియన్ RAB మరియు పోలీసులు కలిసి 7 నుంచి 10 మంది నిందితులను వెంటనే అరెస్ట్ చేశారు. ఈ విషయాన్ని యూనస్ వ్యక్తిగతంగా ఎక్స్లో పోస్ట్ చేసి అరెస్టులను ప్రకటించింది కూడా. అదేవిధంగా ప్రభుత్వం ప్రజలను హింసకు దూరంగా ఉండాలని, శాంతిని కాపాడాలని కోరింది. మరి అలాంటప్పుడు మోడీ ప్రభుత్వం బంగ్లాదేశ్లో హిందూ ఘటనలపై ఎందుకు మౌనంగా ఉంది? బంగ్లాదేశ్ కూడా భారత్లో మైనారిటీల లించింగ్లను లేవనెత్తుతుందా? అందుకే భారత్ స్పందించడం లేదా? ముందుగా చెప్పాలంటే డిసెంబర్ 21, 2025న భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ MEA అధికారికంగా స్టేట్మెంట్ ఇచ్చింది. దీపు చంద్రదాస్ హత్యను భయంకరమైనది అని చెప్పి బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని నిందితులను శిక్షించాలని కోరింది. మైనారిటీలపై దాడులపై ఆందోళన వ్యక్తం చేసి ఈ విషయాన్ని ఢాకాతో డిప్లొమాటిక్ ఛానల్స్ ద్వారా లేవనెత్తుతున్నట్లు చెప్పింది. బంగ్లాదేశ్లో దీపు చంద్రదాస్ హత్యను బంగ్లాదేశ్ ప్రభుత్వం ఐసోలేటెడ్ కేసు అని చెప్పి భారత్ ఆందోళనను తిరస్కరించింది. అంటే ఇది మైనారిటీలపై సిస్టమేటిక్ దాడులు కాదు, నిందితులను త్వరగా అరెస్టు చేశామని చెప్పారు. అదే సమయంలో బంగ్లాదేశ్ అన్ని ప్రభుత్వాలు మైనారిటీలను రక్షించాలని చెప్పి భారత్లో ముస్లిం మైనారిటీలపై జరిగే లించింగ్లు, గోమాంసం ఆరోపణలతో జరిగే హింసను ఇండైరెక్ట్గా లేవనెత్తింది. అంటే మీరు మా మైనారిటీల గురించి మాట్లాడితే మేము మీ ముస్లిం మైనారిటీల గురించి మాట్లాడతామని భారత్ ఇంటర్నేషనల్గా బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలపై చాలా గట్టిగా మాట్లాడితే, బంగ్లాదేశ్ భారత్లో ముస్లిం లించింగ్లు, మస్జిద్ ధ్వంసాలు, మణిపూర్లో హింస వంటి వాటిని బలంగా కౌంటర్గా లేవనెత్తుతుంది. ఇది రెండు దేశాల మధ్య వివాదాన్ని మరింత పెంచుతుంది, సంబంధాలు దెబ్బతింటాయి. అందుకే మోదీ ప్రభుత్వం చాలా జాగ్రత్తగా డిప్లొమాటిక్గా స్పందిస్తుంది. రెండు దేశాల్లోనూ మైనారిటీ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఒకరు గట్టిగా మాట్లాడితే మరొకరు కౌంటర్ ఇస్తారు. అందుకే భారత్ జాగ్రత్తగా వ్యవహరిస్తుందని కొంతమంది ఎక్స్పర్ట్స్ అంటున్నారు. అంతేకాదు, వాళ్ళు కొన్ని రిపోర్ట్స్ కూడా ముందుకు ఉంచారు. జూన్ 2017 రైటర్స్ నివేదిక ప్రకారం 2010 నుండి మొత్తం 28 మంది భారతీయులు, వారిలో 24 మంది ముస్లింలు ఆవు సంబంధిత హింసలో మరణించారు మరియు 124 మంది గాయపడ్డారు. హ్యూమన్ రైట్స్ వాచ్ రిపోర్ట్స్ ప్రకారం 2015 మే నుండి 2018 డిసెంబర్ వరకు భారత్లో 100 గోరక్షణ సంబంధిత దాడులు జరిగి 44 మంది మరణించారు. వీరిలో 36 మంది ముస్లింలు. ఈ దాడులకు గో సంరక్షణ సంఘాల నాయకత్వం వహించాయి. వీటిలో చాలా వరకు బీజేపీతో సంబంధాలు కలిగి ఉన్న మిలిటెంట్ హిందూ గ్రూపులకు అనుబంధంగా ఉన్నాయని చెప్పుకుంటున్నాయి. పోలీసు దాడులకు మద్దతు ఇచ్చారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ గణాంకాలు చూపించి మోదీ ప్రభుత్వం బంగ్లాదేశ్ హిందువుల గురించి మాట్లాడితే, బంగ్లాదేశ్ వాళ్ళు ఈ డేటా చూపించి మీ దేశంలోనే ఇంత హింస ఉంటే మాకు హితబోధ చేయడానికి అర్హత లేదు, బంగ్లాదేశ్లో హిందువుల దాడులను భారత్ ప్రస్తావిస్తే భారత్లోని ముస్లిం లించింగ్లను ఎదురుగా చూపించి మీరు కూడా ఇలానే చేస్తున్నారు అని అనవచ్చని కొంతమంది వాదిస్తున్నారు. దీనినే వాట్ అబౌటిజం, ఒక తప్పును మరో తప్పుతో సమర్థించడం అనే పద్ధతి అంటారు. అయితే ఇది పూర్తిగా అమానవీయమే. ఈ విధంగా ఇండియా మరియు బంగ్లాదేశ్లో మతపరమైన హింస, కమ్యూనల్ వైలెన్స్, మాబ్ లించింగ్స్ ఆగాలంటే ఇది ఒక్క రోజులో సాధ్యం కాదు. ఇది లోతైన సామాజిక, రాజకీయ, ఆర్థిక సమస్యల నుంచి వస్తుంది. కానీ కొన్ని ముఖ్యమైన అడుగులు వేస్తే దీన్ని ఖచ్చితంగా తగ్గించవచ్చు. మొట్టమొదటిగా పోలీసులు మరియు చట్టం బలోపేతం చేయాలి. పోలీసులు త్వరగా మరియు నిష్పక్షపాతంగా చర్య తీసుకోవాలి. హింస జరిగినప్పుడు మాత్రమే కాకుండా ముందుగానే రూమర్లు, పుకార్లు ఆపాలి. దోషులను ఎవరైనా సరే శిక్షించాలి. ఇండియాలో సుప్రీంకోర్టు చెప్పినట్లు ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టాలి. రెండు దేశాలను ప్రత్యేక యాంటీ లించింగ్ చట్టాలు, మాబ్ వైలెన్స్లకు వ్యతిరేక చట్టాలు తీసుకురావాలి. ఇక రెండోది, తప్పుడు సోషల్ మీడియా వార్తలను ఆపాలి. ఫేస్బుక్, వాట్సాప్ వంటి ప్లాట్ఫామ్లను తప్పుడు రూమర్లు వ్యాప్తి చేసే మెసేజ్లను త్వరగా తొలగించేసేయాలి. ప్రభుత్వాలు ఫ్యాక్ట్ చెకింగ్ టీములు పెట్టి ప్రజలకు సరైన సమాచారం ఇవ్వాలి. ఇక మూడోది, విద్య మరియు అవగాహన పెంచాలి. పాఠశాలల్లో మత సహనం, టాలరెన్స్, భిన్నత్వం, డైవర్సిటీ గురించి నేర్పాలి. ఇక నాలుగోది, రాజకీయ నాయకులు బాధ్యత వహించాలి. నాయకులు ద్వేషపూరిత ప్రసంగాలు, హేట్ స్పీచ్ చేయకూడదు. హింసను ఖండించాలి. మెజారిటీని రెచ్చగొట్టకూడదు. రెండు దేశాల ప్రభుత్వాలు మైనారిటీ రక్షణకు ప్రాధాన్యతను ఇవ్వాలి. ఇక ఐదోది, సమాజం మరియు మీడియా పాత్ర. ప్రజలు రూమర్లను నమ్మకుండా, హింసలో పాల్గొనకుండా ఉండాలి. మీడియా సరైన విధంగా రిపోర్ట్ చేయాలి. ఒకవైపు మాత్రమే చూపించకూడదు. ఇక ఆరోది, రెండు దేశాల మధ్య సహకారం. ఇండియా బంగ్లాదేశ్ మధ్య మంచి సంబంధాలు ఉంటే మైనారిటీల రక్షణ గురించి కలిసి మాట్లాడవచ్చు. ఒక దేశంలో హింస జరిగితే మరొక దేశంలో ప్రతిస్పందనగా హింస రాకుండా చూడాలి.
మొత్తంగా హింస ఆపడానికి చట్టం, విద్య, సహనం మూడు కలిసి పనిచేయాలి. ప్రభుత్వాలు, సమాజం, నాయకులు అందరూ కలిసి ప్రయత్నిస్తేనే ఇది సాధ్యమవుతుంది. ఇలాంటి హింస ఎవరికి మంచిది కాదు. ఇది దేశాల అభివృద్ధిని ఆపేస్తుంది. అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది రాడికల్స్ ముస్లిమ్స్ని మనం చూస్తున్నాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని దూషించారని వారిని నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నారు. అలాంటి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన ముఖం మీదే బూతులు తిట్టిన వారిని, అవమానాలతో దూషించిన వారిని, రక్తం కారేలా తనను హింసించిన వారిని, తన ప్రాణానికి, తన అనుచరుల ప్రాణాలకు ముప్పు తెచ్చిన శత్రువులను కూడా ప్రతీకారం కాదు, క్షమనే ఆయుధంగా ఎంచుకున్న మహానుభావుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. విజయం చేతిలో ఉన్న క్షణంలో కూడా ఖడ్గం కాదు, కరుణను ఎంచుకున్న చరిత్ర ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిది. ఆయన జీవితం చదివిన వారికి తెలుసు, ఇస్లాం హింసకు కాదు, మానవత్వానికి, క్షమకు, న్యాయానికి మార్గం చూపిన ధర్మమని. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అనుసరించే వాళ్ళు హింసను కాదు, శాంతిని, క్షమను, మానవ విలువలను ఎంచుకోవాలి. ఇదే నిజమైనటువంటి సున్నత్, ఇదే ఇస్లాం యొక్క అసలు ముఖ చిత్రం. చివరిగా ఒక విషయం చెప్తున్నాను. మూక దాడి ద్వారా బంగ్లాదేశ్లో దీపు చంద్రను చంపేశారు, బీహార్లో మొహమ్మద్ అఖ్తర్ను చంపేశారు. మనిషి అన్నవాడు రెండింటిని ఖండిస్తాడు, లేనివాడే అంధభక్తుడు. అంధభక్తులు, మతోన్మాదులు కేవలం ఒక వర్గంలోనే ఉండరు, అన్ని వర్గాల్లో ఉంటారు. ఇలాంటి వారు ఏ వర్గంలో ఉంటారో ఆ వర్గం, ఏ దేశంలో ఉంటారో ఆ దేశం పూర్తిగా నాశనం అవుతుంది. హింసను హింసగా చూడు, మతంతో ముడిపెట్టకు. బంగ్లాదేశ్ సెక్యులర్ దేశంగా ఉంటేనే సురక్షితం. అక్కడ ఉన్మాద శక్తుల ఆట కట్టించే ప్రభుత్వం ఎంతైనా అవసరం. ఏ దేశంలో అయినా ప్రజాస్వామ్యం, సెక్యులరిజం, ఆధునిక ప్రగతిశీల సామ్యవాద భావాలు ఉండాలి. మత ఛాందసవాదం, సంకుచిత తత్వం, మత ఉన్మాదం ప్రమాదకరం. మతోన్మాదులు ఎవరైనా సరే సమాజానికి పట్టిన చీడపురుగులు. బంగ్లాదేశ్లో ఉన్న హిందూ సోదరుల రక్షణ కోసం ప్రతి ముస్లిం కూడా తన గొంతు వినిపించాలి. అలాగే భారత ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. దీపు చంద్రదాస్ ఘోరమైన హత్యను ప్రతి ముస్లిం కూడా ఖండించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా Br Siraj అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.